Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ కన్నా రేపటి ఎపిసోడ్ ఇంకా బాగుంటుందేమో అని అనిపించింది రేపటి ప్రోమో చూసిన తర్వాత. కానీ ఇదంతా కూడా ఒక ప్లానింగ్తో, ఒక ఆలోచనతో నడుస్తుంది. సైలెంట్గా వెనకాల ఒక ఏదంటారు చూసారా, సైలెంట్గా నడుస్తుంది వెనకాల నుంచి ముందు నుంచి గేమ్ జరుగుతున్నాయేమో అని అనిపించింది నాకు. మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో ఇవాళ నాకు తెలిసినంత వరకు మేజర్ కాన్సన్ట్రేషన్ అంతా ఆపరేషన్ Bharani అంతే. Bharani గారు, సుమన్ వీళ్ళిద్దరూ టాప్ 5లోకి వెళ్ళకూడదు అని ఒక ఆలోచన.
సుమన్ కూడా
ఇక్కడ గొప్ప విషయం నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళిద్దరు పైకి వస్తే వీళ్ళిద్దరి మీద ఆడలేరనా? అదే ఇద్దరు చూసి ఏంటంటే ఓకే టాప్ 5లో రాకూడదని కోరిక ఉండొచ్చు, చివరిదాకా వచ్చి వాళ్ళతో గెలవచ్చు కదా. కానీ ఎక్కడో వీళ్ళని ఆపేయాలన్న తాపత్రయమే కనపడింది. వీళ్ళతో గేమ్ ఆడాలి అన్న తాపత్రయం కనపడలా. వీళ్ళతో గేమ్ ఆడి వీళ్ళని ఓడించి ముందుకు వెళ్ళాలనే తాపత్రయం కన్నా కూడా వీళ్ళని ఆపాలి, వీళ్ళని ఆపితేనే చాలా బెటరు అన్న ఒక తాపత్రయం ఎక్కువ కనపడింది.
అవును, ఇప్పుడు వాళ్ళు గేమ్ ఆడే కదా ఆపింది.
ఇది ఎక్కువగా అంటే ఆ గేమ్ కాదు, లాస్ట్లో వాళ్ళు తలబడి చేయటం కాకుండా మధ్యలోనే ఆపాలి అని.
అవును,
ఇదే విషయాన్ని Bharani గారు చాలా ఈజీగానే పసిగట్టారు. అందుకే ఆయన చాలా జాగ్రత్తగా నిన్నటి నుంచి కూడా సుమన్ గారికి సపోర్ట్ చేయటం కానీ, ఇవాళ కళ్యాణ్ కూడా సుమన్ దగ్గరికి వెళ్తే అడుగుతారు, టీవీ నన్ను పెట్టుకో అవసరం అయితే అని. సో చాలా క్లియర్, క్రిస్టల్ క్లియర్గా immanuel గేమ్ ఆడాడు. immanuel ఎందుకో మరి Bharani గారు సుమన్ గారు రాకూడదు అని చాలా క్లియర్గా అనుకున్నాడు. దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేశాడు, అందరినీ ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ప్రతి ఒక్కరికి చెప్పాడు కూడా విషయాన్ని చాలా క్లియర్గా. అట్లానే ఎందుకో ఆ immanuel అంటే immanuel కానీ కళ్యాణ్ కానీ Bharani గారితో ఆడటం కన్నా కూడా
రీతు.
రీతుతో ఆడటానికి ఎక్కువ ట్రై చేశారన్నమాట. అందుకనే రీతుకు ఒక గేమ్లో సపోర్ట్ చేశారు. కాయిన్ టాస్క్లో క్లియర్గా ముందే మాట్లాడుకున్నారు.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే మీకు అర్థం కాని విషయం ఏంటంటే, Bharani గారితో ఎందుకు ఆడట్లేదు, రీతుతో ఎందుకు ఆడాలి అని అనుకుంటున్నారంటే, వీళ్ళ గేమ్ ప్లాన్ ఎలా ఉందంటే స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళతో ఆడాలి అని ఆలోచించట్లా. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇమాన్యువల్కి ఏదైతే థ్రెడ్ టాస్క్ సంజన గారితో ఆడిన ఫస్ట్ టాస్క్ అది ఆడిన తర్వాత తను అసలు ఏ గేమ్ ఆడలా. ఎందుకు హ్యాండ్ గీతలు ఇదైనాయో రాసుకుందానో సంథింగ్ ఏదైనా సరే ఆడలా. కానీ ఏదైనా సరే మామూలుగా వచ్చే టాస్క్ కూడా నేను ఆడతాను అని ముందుకు వెళ్ళాల immanuel. కానీ మీరు immanuel ఈ సీజన్ మొత్తంలో స్టార్టింగ్ నుంచి చూస్తే ఎక్కడ ఏ దెబ్బ తగిలినా ఆగడు immanuel, ఏదైనా ఆడతాడు. కానీ ఎందుకు ఆగాడు? ఎందుకనంటే కామ్గా ఉండాలి, మనం పక్కనే ఉండాలి, మిగతా వాళ్ళందరూ కొట్టుకుంటే లాస్ట్లో మన ఇద్దరం కొట్టుకుందాము అని వీళ్ళ గేమ్ ప్లాన్, వీళ్ళ ఆలోచన కళ్యాణ్దను ఇమాన్యువల్ది. అలాగే పాప అసలు ఎంత ట్రై చేశారు, ఎంత యాక్టింగ్ చేశారు ఆ కాయిన్స్ టాస్క్లో, మామూలుగా యాక్టింగ్ కాదు, బీభత్సం. నేను కాయిన్స్
ఇది అంటే నేను స్ట్రాటజీ చేయడంలో తప్పులేదు, ఎందుకంటే immanuel అయినా కళ్యాణ్ అయినా Bharani గారు అయినా ఎవరైనా సరే టాప్ 5 ఫినాలే టికెట్ తెచ్చుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. దానికోసం ఎత్తులు పై ఎత్తులు వేస్తారు. ఆ కొంత మైండ్ గేమ్ అనేది ఉంటుంది. ఎవరు ఉండాలి, ఎవరు వెళ్ళకూడదు, మనం ఏం సేఫ్ జోన్ అని కరెక్టే అది.
అవును.
కానీ ఏంటంటే immanuel అయినా కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, Tanuja కావచ్చు, they know very well what they are. ఈ సీజన్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, ఈ సీజన్లో మిగతా వాటికి దీనికి ఉన్న సౌలభ్యం ఏంటి, they know. వాళ్ళు కన్ఫర్మ్గా టాప్ 5కి వెళ్తారన్న విషయం వాళ్ళకి తెలుసు. టికెట్ టు ఫినాలే కావాలి అన్న ఒక తాపత్రయము, అంటే టికెట్ టు ఫినాలే సాధించడంలో గెలిచి ఆడాలి, మన వర్క్ చూపించాలి. కానీ అది రావాలని ఒక తాపత్రయము, మిగతా వాళ్ళని తొక్కేయాలి, మిగతా వాళ్ళకి రాకూడదని ఒక ఇది ఉంటుంది చూసారా, ఇక్కడే ఎక్కడో కొడుతుంది అనమాట. ఏదో అంటారన్నమాట, ఎక్కడో కొడుతుందిరా అన్నట్టుగా అక్కడ
అదే ఇప్పుడు వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంది, వాళ్ళకంటూ ఒక తెలివి ఏంది, మనం ఏ పొజిషన్లో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, మనకు అవసరమా లేదా. కొన్ని కొన్ని సీజన్స్ లో
అంటే అవసరము అనవసరం ఉండవు, అవసరమే.
ఆడాలి, కానీ వెనకాల
కానీ ఏంటంటే వేరే వాళ్ళని తొక్కేయాలన్న ఆలోచన రాదు. ఏదైతే అది అయ్యింది, let us hope best అంతే. అంటే కొంత మైండ్ గేమే అది కూడా, ఎవరితో ఆడాలి ఏంటి అన్నది కరెక్టే. కానీ ఏంటంటే ఏదో అంటారు కదా, కొన్ని సందర్భాల్లో గెలవాలి అంటే కొంత స్మార్ట్గా ఆడాలి, మనకన్నా బలహీనతను ఎన్నుకోవడం తప్పు లేదు. కానీ కొంత బలంగా ఉన్నవాడు ఆ పని చేయకూడదు అనమాట.
అవును.
కొంత వాడు ఏదో ఒకటి తెలుసుకోవాలి అక్కడ. ఇవాళ రీతును కూడా టాప్ 5కి తీసుకెళ్లాలన్న ప్రేమ ఎందుకు సడన్ గా పుట్టుకొచ్చింది అంటే ఈ అమ్మాయిని యూజ్ చేసుకోవడానికి మాత్రమే వాడుకున్నారా, లేదు అసలు రేపొద్దున ఈ అమ్మాయి ఒక ఎసరు పెట్టబోతుందా అంటే ఏంది, రీతు గెలవాలి, మనం కావాలంటే ఓడిపోదామని ఫన్ గేమ్ ఒక ముందుగానే అగ్రిమెంట్ చేసుకున్నారు ఆ కాయిన్స్ టాస్క్లో. సరే అయిపోయింది, రీతు గెలిచింది. రీతుని తీసుకెళ్లి ఎవరి మీద ఆడిచ్చారు, Bharani మీద ఆడిచ్చారు.
Bharani
అంటే అక్కడ Bharani మీద రీతు గెలిచిద్దని నమ్మకం ఏంటి? అక్కడ కంపల్సరీ అంత ఈజీ కాదు కదా.
వాళ్ళేం ఆడించలా. యాక్చువల్గా వాళ్ళు కూడా ఏమనుకున్నారు, భరణితోనే ఆడాలి అని అనుకున్నారు. ఓకే, కాదనట్లా. ఒకవేళ Bharani గారు ఓడిపోయినా, ఒకవేళ రీతు ఓడిపోయినా, ఏదైనా మనము లాస్ట్లో మన ఇద్దరం ఉండాలి, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని అన్న ఆలోచనే వాళ్ళది. కానీ ఏంటంటే రీతు ఎప్పుడైతే తన ప్లాంక్ని Bharani గారు సరిపెట్టినప్పుడు ఏదో ఆశ్చర్యంగానో లేకపోతే ఏదో విధంగా కళ్యాణ్ ఒక ఫేస్ పెడతాడు. అంటే ఏంటి, రీతు కనుక అటు సైడ్ పెడితే అప్పుడు కళ్యాణ్ ఆడాల్సి వస్తుంది కదా, కళ్యాణ్తో నాతో ఆడితే రీతు ముందు వెళ్ళిపోతే తర్వాత Bharani గారితో ఆడొచ్చు అని ఇలా తనకు వాళ్ళకి తగినట్టు వాళ్ళ ప్లాన్. కానీ నాకు ఒకనొక టైంలో ఏమనిపించింది అంటే, రీతుని నేను ఎలాగైనా తీసుకురావాలి కదా, ముందుకు ఆ అమ్మాయికి కూడా తెలీదు మనం కావాలని ఓడిపోతున్నాం, దానికి కూడా తెలియకుంటే నేను ఇంకా టాప్ 5 తీసుకెళ్ళడానికేమో అనుకున్నా.
ఇక్కడ అది కూడా ఉంటుంది.
మళ్ళీ చూసి మళ్ళీ చూస్తే ఏమైంది, వాళ్ళిద్దరూ లాస్ట్ దాకా ఉండడానికి ముందు ఈ అమ్మాయిని ఏదంటారు ఒక పావులా వాడారు అని అనిపించింది. పావేనా అనేది, పావులా వాడారేమో అని అనిపించింది అనమాట.
పావు అంటే అమ్మాయిని కూడా పైకి తీసుకురావాలని ఉంది, కానీ ఎక్కడో మొత్తానికి సుమన్ గారిని అనే Bharani గారిని ఆపడానికి ట్రై చేశారు. ఇక టాస్కుల్లో కూడా రంగు టాస్కుల్లో ఓకే, అఫ్ కోర్స్ కళ్యాణ్ బాగా ఆడంటే అంటే తెలివిగా అది అందరూ పూసేశారు. అక్కడ కూడా అడ్డుపడిందని చెప్పేసి మనం వింటున్నాం. ఎక్కడ
అంటే వీళ్ళిద్దరు కలిసి ఆడినట్టు, ఎవరు కళ్యాణ్ రీతు కలిసి ఆడినట్టు, Bharani గారు
అది ఉంది, అది కొంత Bharani గారికి మీద ఉన్నది. అది ఈయన కూడా ఆయన కూడా కొంత వాళ్ళ మీద నెగిటివ్ ఫీలింగ్తోనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళ మీద ఆయనకి బాగా నమ్మకం ఫస్ట్ నుంచి కూడా వీళ్ళిద్దరు నన్ను ఇచ్చేశారు అని కొంత ఆయన గట్టిగా నమ్ముతారు.
కానీ Bharani గారు చాలా బాగా జడ్జి చేశారనిపించింది కూర్చొని. ఎందుకంటే కావాలంటే చూడు, వాళ్ళ టార్గెట్ ఏందంటే మనము ఇద్దరం ముందు వెళ్ళిపోవాలి, తర్వాత వాళ్ళ ముగ్గురు కలిసి ఆడాలి. ఇది ఈ విషయం ఎవరు చెప్పారు? సంజన కూడా లోపల డెమాన్ బాధపడతా ఉంటే, అరే ఎలాగైనా మీ ముగ్గురు ఎవరో ఒకరు గెలవండిరా అని చెప్పేసి అనగానే అప్పుడు సంజన అప్పుడు ఆ విషయం వచ్చి వాళ్ళ ముగ్గురు ఎవరో ఒకరు గెలవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు అది అని చెప్పేసి Bharani గారు చెప్పారు. ఇదే బ్రెయిన్లో ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే కావాలంటే చూడు వాళ్ళు వాళ్ళు ఇచ్చేయడానికి, వాళ్ళు ఛాలెంజ్ చేయడానికి అంటే నన్నే తీసుకుంటారు, నాతోనే ఆడతారు, వాళ్ళు ఎవరు వచ్చినా సరే నాతోనే ఆడతారని ఒకటి. అలాగే సుమన్ గారిని నిన్న నుంచి తను బాధపడుతున్నారు. ఎవరు? Bharani గారు. ఆయన జోలికి వెళ్ళమాకు నాయన, నాతో ఆడు, నాతో ఆడి నేను ఓడిపోయినా పర్లేదు, నాతో గెలువు అని ఇలా చెప్తున్నారు.
ఇప్పుడు Bharani గారి మీద అంటే ఇలా ఎత్తులు పై ఎత్తులు ఇదేం లేదు. కానీ ఏంటంటే ఎప్పుడూ కూడా గ్రూప్గా కలిసి ఆడటం అన్నదే పెద్ద ఇదనమాట. ఇక్కడ గ్రూప్గా అనిపించింది, immanuel కొంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అనిపించింది అనమాట. తర్వాత ఈ టాస్క్లో కూడా కాయిన్స్ టాస్క్లో కూడా ఓకే, నిజం చెప్పాలంటే కళ్యాణ్ అసలు ఒక చోట కదలం కదల్లా, కనీసం నడవకుండా నడవలేదు. అలానే Tanuja కూడా కాయిన్స్ పెట్టి సంజన గారు అదే Tanuja కాయిన్స్ పెట్టేటప్పుడు కానీ తర్వాత ఇంకోరు డెమన్ పెడతాడు, డెమన్ పెట్టేటప్పుడు అవి పెట్టేటప్పుడు పడిపోయినాయి, అదేందో అర్థం కాదు.
ఆహా, పెట్టేటప్పుడు కూడా కాదు. ఇలా అమ్మాయి చెప్పింది ఫస్ట్ స్టార్టింగ్ లో, మేము పెట్టేటప్పుడు మా ఏమైనా ఇదైపోతే మీరంటే మీరు పెట్టేది పర్లేదు ఏం అవ్వదు మళ్ళీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి Tanuja చెప్పింది. అప్పుడు ఏం తెలుసా, టక్కున డెమోన్ పెట్టగా డెమోన్ పెట్టిని మాత్రమే పడిపోతాయి, టక్కున ఆ కర్రలో నుంచి కాయిన్ చేతిలో తీసుకుని వెళ్ళిపోతాడు.
అంటే ఏంటంటే ఆల్రెడీగా మేము ఆడాము, బాగానే ఆడాం కదా అన్న ఒక ఇది రిగ్రెట్ లేకుండా చేయడానికి, ప్లస్ ఆ గివప్ ఇవ్వడానికి ఇట్లా అనమాట. అలానే కళ్యాణ్ దగ్గర పెట్టేటప్పుడు Tanuja కూడా పెట్టేటప్పుడు పడిపోతాయి.
Tanuja
సరే అది సరే అనుకున్నారు, అది కావాలని చేసుకున్నారు కాబట్టి ఇటు కెమెరాస్ ముందే మాట్లాడడం తప్పలేదు. ఇక తర్వాత టాస్క్లో ఇది చాలా టఫ్ టాస్క్, ఎందుకంటే ట్రయాంగిల్స్ తీసుకురావాలి, స్క్వేర్లు తేవాలి, సర్కిల్ రావాలి. అందులో రీతు కూడా బాగా కష్టపడిందని చెప్పాలి. అక్కడ కాయిన్స్ టాస్క్లో కూడా రీతు బాగానే కష్టపడింది, వాస్తవంగా అమ్మాయికి పెట్టారు. ఆ వేసేటప్పుడు కానీ బాగా పడింది. అంటే Bharani గారు స్టక్ అయిపోయారు, అవి వేయలేకపోయారు దానిలో చాలా వరకు. అంటే ముందుగానే పెట్టారు కానీ ఆయనకి బాగా వేయటం అక్కడ సర్కిల్లో వేయటానికి అక్కడ కొంత లక్ బాగా కలిసి వచ్చింది అమ్మాయికి.
అది లక్కే, ఇంకా అది లక్ ద్వారానే వెళ్ళిపోద్ది.
ఇక ట్రయాంగిల్స్ అనే షేప్ దగ్గర కొంత గొడవ. ఈ కార్పెంటర్ ఉన్న పట్టుకోవాలి ఫస్ట్. అంటే కండిషన్ ట్రయాంగిలా ఈక్వలే ట్రయాంగిలా? ఈక్వలే ట్రయాంగిల్ అంటే ఏంటంటే అన్ని సైడ్స్ ఈక్వల్ గా ఉండాలి. మరి ట్రయాంగిల్ అన్నారే తప్ప ఈక్వలే ట్రయాంగిల్ అనలేదు కదా, కాబట్టి ఏ ట్రయాంగిల్ అని పెట్టచ్చు. కానీ లాస్ట్లో తను ఒక పాయింట్ చెప్పింది, నాకు ఆ పాయింట్ నచ్చింది, కానీ అక్కడ రూల్లో లేదు కాబట్టి ఆయన కావాలనే మనకి ఎలాగా కొంత మిస్ఫైర్ అవ్వడానికి అలా పెడతారు వాళ్ళు అన్న ఒక ఆలోచనతో చెప్పింది.
అవును. కానీ వాళ్ళక్కడ వాళ్ళ మొత్తం ఎతికారు, అక్కడ లేవు. అవే ఉన్నాయి. ఓకే. అది కూడా కాదనట్లా. కానీ Tanuja పాయింట్ ఔట్ చేసింది ఫస్ట్ దాని గురించి రెడ్ అదేంది కొంచెం స్లో కింద ఎక్కువగా ఉంది కదా!
పెద్దగా కానీ Bharani గారు కూడా చేస్తారు, అదేమన్నా కార్పెంటర్ ప్రాబ్లం ఏమి ఉండొచ్చేమో, అది కూడా ట్రయాంగిలే, కానీ ఎక్కడో చోట ఉబ్బెత్తుగా అనిపించింది నాకు.
కానీ అది ట్రయాంగిలే. కానీ దాని అంతే.
ఉబ్బెత్తుగానో కట్ అవడమో
ఉప్పెత్తి కాదు.
ఒక కార్నర్ దగ్గర జస్ట్ అలా కట్ అయింది. ఒక కార్నర్ పైన కొంచెం కట్ అయింది.
కాబట్టి ఎక్కడో నాకు అదేదో ట్రయాంగిల్లా అనిపించట్లేదు, ఒక సైడ్ ఎక్కడో మొత్తానికి ఇది అయింది. అది కావాలంటే ఆ వస్తువులు పడిపోవడం మూలంగానో అలా జరిగి ఉంటుంది తప్ప వాళ్ళు కావాలని పెట్టుండరు. ఒకవేళ నిజంగా బిగ్ బాస్ అలా పెట్టి ఉంటే మాత్రం వాస్తవంగా మేబీ రాంగ్ అయి ఉండొచ్చు అక్కడ. కానీ అంత పెద్ద అంటే ఆ లాస్ట్లో ఇష్యూని తీసుకురావాలా లేదా అంటే సంజనా గారు అంటే Bharani చెప్పుకోవచ్చు, Bharani కి ఆ హక్కు ఉంది, నోడాడు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే Bharani కి ఉంది. Bharani దాని గురించి చెప్పొచ్చు బయటికి, ఎందుకంటే అది ఒక పాయింట్ కాబట్టి. అప్పుడు ఫ్రస్ట్రేట్ అవుతాడు Bharani కూడా, ఆయన ఇంతవరకు ఏం మాట్లాడలేదు, ఇంతకుముందు కూడా చాలాసార్లు మీరు గేమ్ ఆడారు, కలిసి ఆడారు అనే ఒక విషయాన్ని గట్టిగా వాయిస్ చేస్తాడు. అక్కడ కళ్యాణ్ కూడా బాగానే విపరీతంగా రెస్పాండ్ అవుతాడు, ఎందుకంటే అక్కడ ఏం జరిగింది ఏంటి అన్నది వాస్తవంగా. సరే Bharani గారు ఫ్రస్ట్రేషన్లో తప్పేం లేదు, ఎందుకంటే కొంత ఈ మీద ఈయన వెళ్ళాలి అని ఒక ఆలోచన అందరికీ ఉంది.
ఫస్ట్ నుంచి ఈ ఆలోచనలు, ఈ మైండ్‌తో ఆలోచించడం, వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అలా అలాగే సంజనతో కూర్చున్నప్పుడు కూడా మాట అంటారు. immanuel చాలా తెలివిగలోడు, చాలా తెలివిగా ఆలోచిస్తాడు, తెలివిగా ఆడుతున్నాడు, చాలా అది మనసుతో కాదు నేను అంటుంది, చాలా తెలివిగా ఉన్నాడు అని చెప్పేసి ఆలోచిస్తే చెప్తారు. అంటే ఏంటి, ఎందుకు ఆడాడు? మధ్యాహ్నం Bharani గారు కూడా ఏం చేశారు తెలుసా, నేను ఆడను, నాకు కొంచెం బ్యాక్ పెయిన్గా ఉంది, నిన్న నాకు ఇదిగా ఉంది అని. అక్కడ కూడా immanuel ఏం చేశాడు, immanuel తప్పుకోవాలనే చూశాడు. యాక్చువల్ చెప్పాలంటే అక్కడ కాయిన్ టాస్క్ వస్తుందా, ఏ టాస్క్ వచ్చినా ఏదొచ్చినా సరే ముందుగా అవునా నిజమా సరే అని చెప్పేసి మళ్ళీ ఇమాన్యుయల్లే వెళ్ళాడు. మేబీ అక్కడ immanuel వెళ్ళకుండా Bharani గారు ఎవరు, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఉండాలండి. మేము ఎలా ఉన్నా కూడా ఏదున్నా కానీ రీతు Bharani వీళ్ళిద్దరిలో ఎవరు లాస్ట్లో ఉన్నా వాళ్ళతో ఆడాలి. కానీ లాస్ట్లో ఉండేది మాత్రం మేమిద్దరమేను. కానీ కొత్తగా వచ్చిన అప్డేట్ ఏం తెలుసా, రీతు ఇమాన్యుయల్తో గెలిచి రీతు విన్ అయిందంట, immanuel ఓడిపోయాడంట. ఇప్పుడు లాస్ట్ లో ఉంది రీతు అను కళ్యాణ్. మేబీ మనకు నైట్ లోపల ఆ ఇన్ఫర్మేషన్ కూడా వస్తది.
ఇక్కడ టాప్ టికెట్ ఫినాలే టికెట్ ఎవరికి రావాలి అంటే ఎవరికి డిజర్వ్డ్ అక్కడ అనుకుంటే నాకు తెలిసినంత వరకు అది ఆడియన్స్ పర్సెప్షన్లోకి వెళ్ళాలి. కాబట్టి టికెట్ ఫినాలే టికెట్ కళ్యాణ్కి రావాలి, అప్పుడే కరెక్ట్గా ఆ బెర్తులు పక్కా వెళ్తాయి. ఎందుకంటే అక్కడ ఆడియన్స్ డిసైడ్ చేస్తారు కాబట్టి ఆల్రెడీగా కన్ఫర్మ్ చేసుకున్నాడు కాబట్టి కళ్యాణ్కి రావాలి.
అంటే ఏం లేదు,
కళ్యాణ్కి కూడా రావాలా లేదా అంటే చూడాలి, అక్కడ కొన్ని సెంటిమెంట్లు ఉన్నాయి. ఫస్ట్ టికెట్ ఫినాలే వస్తే వాళ్ళు టాపర్ అవ్వరు, విన్ అవ్వరు, అంటే వన్కి చేరుకోరు అని చెప్పేసి కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి.
అలా ఏం లేదులేండి.
కానీ వస్తే అది మిగతా
అంటే ఓటింగ్ కొంచెం తగ్గిద్ది అని అంటారు
వాళ్ళకి అన్యాయం జరిగిద్ది, అన్యాయం జరగకుండా ఆ 4 and 5 places audience చేతిలో పెట్టాలంటే టికెట్ ఫినాలే కన్ఫర్మ్ ఎవరికి వెళ్ళాలంటే కళ్యాణ్కి వెళ్ళాలి. ఒకవేళ ఇమ్ముకి వెళ్ళిన ప్రాబ్లం లేదు, ఇమ్ము కూడా కన్ఫర్మ్ డిజర్వ్డే టాప్ 5కి. అబ్బాయి ఏదో తాపత్రయపడుతున్నాడు, అనవసరం పడుతున్నాడు. కానీ ఇక top 5 and ticket finale ticket కనుక ఒకవేళ రీతు కనుక వస్తే సో ఇంకా చాలా మందికి క్లోజ్ అయినట్టే. ఎందుకంటే ఆ బెర్త్ కోసము సంజనా గారు పోటీ పడుతున్నారు, Bharani గారు నేను ఆల్రెడీ కన్ఫర్మ్ అనుకున్న ప్లేస్ సుమన్ గారిది, ఆయనది కూడా ప్రెసెంట్ ఇప్పుడు అవుట్ ఆఫ్ the box ఏమున్నారు అక్కడ.
Bharani గారు.
డెమన్ కూడా చాలా పోటీ పడుతున్నాడు. మేబీ డెమను రీతు ఇద్దరు కనుక ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరు కామనర్లు వచ్చేసినట్టే.
ఇంకా వీళ్ళందరూ ఇంటికి వెళ్ళడం.
అప్పుడు ఆ పవను, ఈ పవన్, డెమన్ పవను, అక్కడ ఆ కళ్యాణు, ఇంకా రీతు అను సంజన, రీతు అను Tanuja వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్గా వాళ్ళు లోపలికి వచ్చినట్టే, immanuel ఆల్రెడీగా ఉన్నట్టే.
immanuel.
కానీ ఇక్కడ కొంత గొప్ప సంజన గారు టాప్ 5లో ఉండాలి, అలానే లేకపోతే Bharani గారు ఉండాలి, లేకపోతే సుమన్ గారు ఉండాలి అని గనక మనం గట్టి పోటీ ఉండాలి వాళ్ళ మధ్య అనుకుంటే మాత్రం టికెట్ ఫినాల్ టికెట్ రీతుకి వెళ్ళకూడదు. రీతుకి వెళ్ళకుండా ఉంటేనే గేమ్ చాలా మజాగా ఉంటుంది. ఒకవేళ వెళితే కన్ఫామ్గా ఎవరికొకరికి డోర్స్ అయితే క్లోజ్ అయిపోయినట్టే టాప్ 5కి. ఇక అందుకని అది అలా అవ్వకుండా ఉండాలంటే ఆ టికెట్ ఫినాల్ టికెట్ మన కళ్యాణ్కి రావాలన్నమాట.
అలాగే కళ్యాణ్ అను సుమన్ గారు ఆడిన ఆట అసలు నిజంగా అది ఒక రూమ్ రూమ్ లాగా విడగొట్టేశారనమాట. అటు ఒక పక్కన, ఇటు ఒక పక్కన, మధ్యలో ఇది కూడా పెట్టి ఆ హోల్స్ లో నుంచి పైన బయట బాక్స్ లో పెట్టి ఆ బాక్స్ లో నుంచి తీసుకొచ్చి వేయాలి. కానీ పాపం సుమన్ గారికి ఆలోచన రాలా, అబ్బాయిని ఆపాలను, లేకపోతే అబ్బాయిని ఆపలేడని తెలుసు, కానీ అబ్బాయిని ఆపాలను, లేకపోతే ఇంకేమైనా పడేయచ్చు దాంట్లో నుంచి అని ఆలోచన రాలా. ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇంకా ఏం చేస్తారు, రెండు సమానంగా అవుతున్నాయి. ఒకనొక టైం రెండు సమానంగా అవుతుంది, మళ్ళీ అల్లాడిపోవాలి, మళ్ళీ ఇంకోటి ఏమైనా పెడతారని. కానీ అలా అవ్వకూడదు, అందుకని డైరెక్ట్ గా వెళ్ళి అటాక్ చేసేసాడు.
ఇక్కడ సాక్రిఫైస్ చేయొచ్చు కదా. అక్కడేమో మరి కేవలం రీతు కోసమే ఇద్దరు కలిసి ఇది చేశారు, మరి సుమన్ గారి కోసం పోనీలే అని చెప్పేసి చెయ్యొచ్చు కదా అనుకుంటే
అయ్యో పోనీలే అంటే మరి Kalyan out of the task అయిపోతాడు కదా ఇక్కడ.
కాబట్టి తప్పదు. ఇంకా అక్కడ కళ్యాణ్ చేసింది రైటా రాంగా అంటే nothing, no wrong in it. So అతను వేరే ఛాన్స్ లేదు, ఇంకా అక్కడ ఆపడమే. ఆపేటప్పుడు కూడా ఎంత గట్టిగా ఆపుతాడు, తనంత గట్టిగా ఇచ్చేస్తారు. మనం చూడండి, ఇందులో తప్పారంటే పక్కన పెడితే ఈ జరిగిన టాస్క్లో తన పడ్డ కష్టం కనపడింది మనకి. సుమన్ గారు చేసిన ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ ప్రయత్నం కన్ఫామ్గా ఆడియన్స్కి రీచ్ అవుతుంది. సో కొంత ఆయనకి ఇది కూడా టఫ్ ఇంపార్టెంట్. అలా అని చెప్పి కళ్యాణ్ ఎందుకు వదులుకోవాలి, వదులుకోవాల్సిన అవసరం లేదు కదా, అది కూడా తనకు కూడా టగ్గా పారే కదా.
ఏ టైంలో కానీ ఏ టాస్క్లో కానీ వదులుకోవాల్సిన అవసరం లేదు, మనం గివప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒకళ్ళ కోసం సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు, ఇవేం జరగకూడదు. కానీ ఏం చేయాలి అని అంటే మనమంతు మనం అలా గో విత్ ఫ్లో అలా వెళ్ళిపోతూ ఉండాలి. లాస్ట్కి ఎవరికి వస్తే వాళ్ళకి వచ్చిన. కానీ దీనివల్ల ఏమైంది, బయట వెనకాల అలా అనుకుందాము, ఇలా చేద్దాం, ఇలా మనం ఎట్లాగైనా ఉందాం, ఈ ఆలోచన వాళ్ళకి అవసరం లేదని మిగతా వాళ్ళు ఆలోచించుకొని మేము మాకు రావాలి అది వేరు. కానీ వాళ్ళు టాప్లో ఉన్న కంటెస్టెంట్స్ కాబట్టి వాళ్ళకి అసలు అంత ఆలోచించాల్సిన అవసరమే లేదని మన ఫీలింగ్, మేము అనుకుంటుంది అది. వాళ్ళ ఆలోచించ అంత ఏం లేదు, ఎవరికి వచ్చినా సరే పర్లేదు అలా ముందుకు వెళ్ళిపోదాము అన్న. నాకు తెలిసినంత వరకు మీరు నమ్మినా నమ్మకపోయినా వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఉంది. టికెట్ ఫినాలే వస్తే ఎలా ఉంటుంది, టికెట్ ఫినాలే రాకపోతే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా కళ్యాణికి కానీ ఇమాన్యుయల్కి బాగా క్లారిటీ ఉంటుంది దాని మీద. కానీ ఏం చేస్తాడంటే immanuel ఇమ్యూనిటీ కావాలి, ఇలా టికెట్ ఫినాలే వేటికైనా సరే ముందు ఏం చేస్తాడంటే అలా ఇక అది దాని మీద పడిపోయి ఆడిపోయి ముందు నాకు అది రావాలి అని అనుకుంటాడు. అలా ఒక్కోసారి పనికిరాదు, కానీ ఒక్కోసారి మాత్రం అవే పనికొస్తాయి కూడా. కానీ బాగానే ఆడారు ఇద్దరు కూడా. కానీ లాస్ట్ వరకు ఇమాన్యువలే బయటికి రావడము, అదే వాళ్ళు వేసిన ప్లాన్కి వాళ్ళే తిప్పు కొట్టుకున్నారేమో అని అనిపించింది.
ఏం లే, రేపు విమానం అంటాడు నేను కావాలని చేశాను, అమ్మాయి ఉండాలి కాబట్టి అంటాడు. ఏముంది దాంట్లో?
<laughs> అందే ఇప్పుడు మేము ఏం వినలేదంటారా?
చిట్ట చివరికి లాస్ట్లో కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ మీద కూడా రీతు అనొచ్చు, నా కోసం వదిలేలేవుగా నువ్వు అని చెప్పేసి బాధపడవచ్చు. ఒకవేళ కళ్యాణ్ కర్మగాలి కనుక టికెట్ ఫినాల్ టికెట్ వస్తే అది కన్ఫర్మ్గా రీతు మొహమాటలేమని అడిగిద్దేమో, నా కోసం ఎందుకు వదిలేయలేదురా నువ్వు అని. కర్మగాలి ఒకవేళ రీతుకే వచ్చిందనుకో, ఇద్దరు ఇమ్ము కళ్యాణ్ ఇద్దరు కూడా వెళ్ళేసి అమ్మ నీ కోసం చేస్తామని కూడా చెప్పొచ్చు. తప్పే ఉందా సాక్రిఫైయింగ్ అనమాట ఫ్రెండ్ కోసం. అందులో రీతుకి ఇమానుయల్ కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది, బయట వాళ్ళందరూ చాలాసార్లు చేశారు. అంటే హౌస్ లోపలికి వెళ్ళడానికి ఒక తాపత్రయం ఎవరికైనా ఉండాలి అంటే అక్కడ రీతుకే ఉండాలి, డెమన్కి ఉండాలి, వీళ్ళిద్దరికీ చాలా అవసరం కూడా. అలానే Bharani గారికి ఉండాలి, అందరికన్నా సంజనా గారికి ఉండాలి, అట్లా అని లాస్ట్ సుమన్ గారికి ఉండాలి. సంజనా గారిని మనం మొదట్లోనే తీసి పారేశారు. అప్పుడు అమ్మ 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 అంటూ అని చెప్పేసేమో సన్ స్ట్రోక్, తర్వాత ఏమో నాన్న నాన్న Tanuja గారికి ఏమో ఫాదర్ స్ట్రోక్, అంటే పాపం సుమ్ముని పండుగ సుమన్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయటంలో.
<laughs> అది చాలా తప్పు చేశాడు.
తర్వాత ఏమో రీతు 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 అని Bharani గారికి స్ట్రోక్ ఇచ్చారనమాట. సో గట్టిగానే ఆడారు, పర్లేదు, ఆటలో everything is fine, no doubt. So దాంట్లో ఎలాంటి మిస్టేక్స్ ఏం లేవు.
ఎవరి ఆటలు వాళ్ళు కరెక్టే, వాళ్ళ ఎవరి ఆటలు వాళ్ళు పర్ఫెక్టే. కానీ కొన్ని కొన్ని ఎత్తులు పై ఎత్తులు వేసేటప్పుడు మాత్రం కొన్ని వాళ్ళకే తిరగొడతా ఉంటాయి అన్నమాట. అవి జరగకుండా ఉంటే
జనరల్గా ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చారని ఒక ఫీల్ ఉంటుంది కదా, కానీ Bharani గారు ఎలిమినేట్ అయిపోయారు, ఆయనకి మళ్ళీ అవకాశం వచ్చింది. అలాంటి వ్యక్తి టాప్ 5లోకి ఎలా వస్తాడు అని ఒక లోపల ఉండే ఒక కన్సెప్ట్, ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ ఏం చేస్తుంది అంటే మనల్ని ఆ వ్యక్తి మీద ఒక చిన్న నెగిటివ్ డాట్ క్రియేట్ చేస్తుంది అనమాట. ఇది చాలా సింపుల్ అండి. మనుషులు అంటే బిగ్ బాస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్లో వెళ్ళిపోయి వీళ్ళంతా నాకు సంబంధంగా లేని వాళ్ళు, వీళ్ళకి నాకు ఎలాంటి ర్యాప్ లేదు, నేను వీళ్ళకి ఆట ఆడటం కోసం వచ్చాను, ఇక్కడ ఎవరిని నమ్మకూడదు, వీళ్ళ మాటలు కానీ వీళ్ళ అభిప్రాయాలు కానీ వీళ్ళ వ్యక్తిత్వాలు కానీ అసలు మనం నమ్మకూడదు, ఒక్కొక్కరిని దగ్గరగా ఉన్నట్టు ఉండాలి, మళ్ళీ దూరంగా ఉండి ఉండాలి, ఇలా ఇలా స్టార్ట్ చేస్తారు. తర్వాత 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 బాధపడ్డప్పుడు ఒక చెయ్యి కావాలి, ఓదార్పుగా ఒక మాట కావాలి, నేనున్నాను ఒక ధైర్యం కావాలి, సో పక్కన ఒక తోడు కావాలి. ఇంటికి దూరంగా ఉన్నప్పుడు మనకి తెలియకుండా ఒక ఎమోషనల్ కనెక్షన్తో అక్కడ ఉన్న వాళ్ళకి అక్కడే కొట్టుకోవాలి, అక్కడే లెగవాలి, అక్కడే కళ్ళు అక్కడే మొహం మొహం చూసుకోవాలి. కాబట్టి ఒక బాండింగ్ క్రియేట్ అయింది. ఆ బాండింగ్ కొన్ని కొన్ని బాండింగ్స్ ఏమో ఆట కోసం క్రియేట్ అవుతాయి, క్రియేట్ అయిన చివరిగా ఈ బాండింగ్లా మారతాయి. కొన్ని బాండింగ్లా క్రియేట్ అయ్యి ఆటను పాడు చేసుకుంటాయి. ఆ బాండింగ్ ఎక్కువ విలువిస్తూ ఉంటారు. అట్లా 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 ఎమోషనల్గా సాగే ఈ జర్నీ హింట్స్తోను సజెషన్స్తోను, అది ఇంటా బయట అంటే ఇంటి నుంచి వచ్చిన వాళ్ళు చెప్పే మాటలు, లేకపోతే గెస్ట్ రూపంలో వచ్చిన చెప్పిన మాటలు, లేకపోతే హోస్ట్ చెప్పిన మాటలు బట్టి తదనుగుణంగా వాళ్ళని వాళ్ళు మార్చుకుంటూ ఈ బంధాలను వదిలిపెట్టాలా లేకపోతే ఆట ఆడాలా అనే కన్ఫ్యూజన్ చేస్తూ టాప్ 5 ముంగిట రాగానే అంతా తూచ్.
<laughs>
మళ్ళీ మొదటి రోజు వచ్చింది చూసారా, ఫస్ట్ ఒక ఫీలింగ్ ఉంటది. ఏదది? వీళ్ళు మన వల్ల కాదు, ఆట ఆడటానికి వచ్చామా అని. మళ్ళీ టాప్ 5 దగ్గర మళ్ళీ సేమ్ అదే ఫీలింగ్ వస్తది. అమ్మా నేను ఆట ఆడటానికే వచ్చాను, టాప్ 5లోకి అడుగు పెడతామే ముఖ్యం ఇక్కడ, ఇంతే కదా అని అక్కడికి వస్తది. ఇంకొద్దిగా అయిపోయి టాప్ 5లోకి వెళ్ళంగానే శేఖర్ కమ్ముల గారి సినిమా గుర్తొస్తుంది అనమాట. ఎవరది? Life is beautiful. అలా అలా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ, Happy days అది ఎంజాయ్ చేస్తూ, బిగ్ బాస్ వేసే మంచి జర్నీలు చూస్తూ, ఏదో చిన్న టెన్షన్, ఫస్ట్ అవుతానా, సెకండ్లో ఉంటానా, థర్డ్లో ఉంటానా అని వస్తూ, చివరికి ఏదొచ్చినా పర్లేదులే టాప్ 5లో ఉన్నాను కదా అని ఒక చిన్న తృప్తి.
Happy days.
గెలవడానికే వచ్చిన వాడు కొద్దిగా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏదో డబ్బులు వస్తే చాలు అనుకునేవాడు ఆనందపడుతూ ఉంటాడు, రన్నర్ బకరా అవుతూ ఉంటాడు. <laughs> ఇది బిగ్ బాస్.
ఓకే ఫ్రెండ్స్, అట్లా జరిగిందనమాట. రేపు దాని గురించి మాట్లాడుకుందాము. రేపు ఏం జరగబోతుంది, అసలు టికెట్ టు ఫినాలే ఎవరు గెలిచారు అన్న విషయాన్ని అయితే మన త్వరలోనే మన లీక్స్ వస్తాయి కదా, అప్పుడు మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.